చాలా స్పెషల్గా ఉంది. ఇదైతే మంచి పార్టీ వేర్ డ్రెస్ అండి.
3 లేయర్ మేడం ఇది కూడా.
హై అండ్ లో ప్యాటర్న్లో బిగ్ బెల్స్ తోటి ఇచ్చారండి. పోచంపల్లి స్టైల్ ఫ్యాబ్రిక్. ఇది కూడా layers ఇలా ఇచ్చారండి.
Yes, layers, yeah.
Yeah, umbrella frock light weight ఉంటుందండి.
Umbrella frock,
Colour combination really super. ఇదంతా కూడా మనకి ఇలా medium, large, XL, double XL 4 sizes ఉంటాయి. జార్జెట్ ఫ్యాబ్రిక్ మీదనే sequence work and digital prints ఇచ్చారు.
side cut,
Really affordable prices. చాలా మంచి క్లాతింగ్స్ ఉన్నాయి. ఫ్లేర్ వచ్చింది, ఇక్కడ ఫ్రిల్స్ ఇచ్చారు, ఇక్కడ కూడా ఒక Lay's work ఇచ్చారు.
shaded ఇచ్చారు. షార్ట్లో ruffles, chiffon bandhani style, side coat pattern top,
yes, yeah, ఇదంతా కూడా స్టోన్ వర్క్. ఇక్కడ కూడా మనకి ఈ విధంగా సిల్వర్ work అనేది.
yeah, leaf తో మెటాలిక్ లీఫ్.
హలో ఎవ్రీవన్, నమస్తే, welcome to my channel Bsmart Everyday. ఈ వీడియోలో వచ్చేసి మనం ఇప్పటి వరకు ఇంత మంచి కలెక్షన్స్, ఇంత హ్యూజ్ కలెక్షన్స్ ఎప్పుడూ చూడలేదండి. ఈవెన్ హైదరాబాద్లో కూడా అన్నీ కూడా party wear collections, long frocks కానీ షార్ట్ ఫ్రాక్స్ కానీ డిఫరెంట్ వెరైటీస్ అనమాట. మనకి పార్టీ వేర్ కలెక్షన్స్ అంటే హెవీ హెవీగా పెద్ద పెద్ద డ్రెస్సులు అలా కాకుండా ఈ సమ్మర్ సీజన్లో చాలా కంఫర్ట్గా ఉండే బ్రాండెడ్ క్వాలిటీ అనమాట. అన్నీ కూడా చాలా సూపర్ కలెక్షన్స్ ఉన్నాయి. వన్ బై వన్ చూద్దామండి. మనకి ఇక్కడ డిస్కౌంట్ కూడా ఉంది, ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంది. ఫర్దర్ కంప్లీట్ డీటెయిల్స్లోకి వెళ్ళే ముందు మీలో ఎవరైనా ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా పేరు పూర్ణిమ ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఈ ఛానల్ని. అలాగే పక్కనే ఉన్న బెల్ నోటిఫికేషన్ని కూడా మీరు యాక్టివేట్ చేసుకుంటే నేను పెట్టే అన్ని షాపింగ్ వీడియోస్ మీరు మిస్ కాకుండా చూడొచ్చు. ఈరోజు మనం Andhra Pradesh Guntur జిల్లాలోని narasaraopeta లో ఉన్నామండి. ఇక్కడ మెయిన్ బజార్లో ఉన్నటువంటి Lasya Textiles వారి షోరూంలో ఉన్నాము. రియల్లీ ఎక్స్ట్రాడినరీ కలెక్షన్స్ ఉన్నాయండి. హైదరాబాద్కి ఏమాత్రం తీసిపోని ఇంకా బ్రహ్మాండంగా ఉండే కలెక్షన్స్ అంతకంటే చాలా తక్కువ ప్రైజెస్లో మనకి ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. కంప్లీట్గా బ్రాండెడ్ కలెక్షన్స్ అండి. బ్రాండెడ్ కలెక్షన్స్ అంటే మనకి దాని మీద ఉన్న ప్రైజే ఉంటుంది కదా, బట్ ఇక్కడ మనకి 10% డిస్కౌంట్ ఇస్తున్నారు, ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నారు, వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. ఈ వీడియోలో వచ్చేసి మనకి లాంగ్ లెంత్ ఫ్రాక్స్ కానీ చాలా సూపర్ క్వాలిటీతో ఉన్నాయి. One by one with fabric everything మీకు చూపిస్తాను. ఫిట్టింగ్ కూడా చాలా బ్రహ్మాండంగా ఉందండి. జస్ట్ నేను వేసుకున్నది ఎల్ సైజ్లో వచ్చేసింది అనమాట. ఎల్ సైజ్ జనరల్గా మనకి నాకైతే ఎక్సెల్ సైజ్ తీసుకుంటుంటాను, బట్ ఈ ఫ్రాక్ ఏంటంటే జస్ట్ ఎల్ సైజ్లో వచ్చింది, సూపర్ క్వాలిటీతో ఉంది. ఇవేంటంటే అన్నీ కూడా జార్జెట్స్, మంచి మంచి మస్లిన్, షిఫాన్స్ లాంటి మంచి ఫ్యాబ్రిక్స్తో చేసిన కలెక్షన్స్. మీకు ఏదైనా కావాలనుకుంటే ఒక స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్లో Lasya Textile టీమ్కి మీరు పెట్టేశారంటే అవైలబిలిటీ చెక్ చేసుకొని మీకు కావాల్సిన సైజుని వీళ్ళు పంపిస్తారు. అన్నీ కూడా మీడియం నుంచి XXL sizes వరకు ఉంటాయి. XXLలో ఉండే కలెక్షన్స్ కొన్ని ఉంటాయండి. మిగతా అన్ని కూడా మాక్సిమం మనకి ఎల్ సైజ్, ఎక్సెల్ సైజ్ వరకు అవైలబుల్గా ఉంటాయి. Lasya Textiles నుంచి మనకి బ్యూటిఫుల్ వెరైటీస్ అన్ని ఎక్స్ప్లెయిన్ చేయడానికి మనతో ఉన్నారు ప్రమీల గారు. హాయ్ ప్రమీల గారు.
Hi,
so తను వచ్చేసి మనకి ఇక్కడ ఆన్లైన్ టీమ్ హెడ్ అండి, తనే అన్ని చూసుకుంటుంటారు. చెప్పండి ప్రమీల గారు.
Lasya Textiles అండి, narasaraopeta లో పెద్ద షాప్ అండి ఇది, షోరూము. ఇక్కడ ఆన్లైన్ ఇది కూడా రన్ చేస్తున్నాము. సో మీకు ఇప్పుడు చూపించే ఏ డ్రెస్ అయినా సరే మీరు స్క్రీన్ షాట్ చేసి మా నెంబర్కి పైన స్క్రోల్ అవుతూ ఉంటుంది, ఆ నెంబర్కి గనక మెసేజ్ చేస్తే మేము కొరియర్ చేస్తాము. ఈ షాప్ వచ్చేసి narasaraopeta లో kusuma Harinath బాబా టెంపుల్ ఆపోజిట్ ఉంటుందండి. మానికల బావి వీధి అంటారు అక్కడ షాప్ అడ్రస్.
ఓకే, సో లోకల్ వాళ్ళైతే డెఫినెట్గా విజిట్ చేయండి. ఇక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి narasaraopeta అంటే చాలా దగ్గర ఉండే వాళ్ళైతే డెఫినెట్గా విజిట్ చేయొచ్చండి. ఇక్కడ ఇంత మంచి కలెక్షన్స్ ఉంటాయని నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. అన్నీ కూడా బ్రాండెడ్ వెరైటీస్ ఉన్నాయి.
అవును మేడం, thank you.
సో మీరు రీసెల్లర్స్కి కూడా ఇస్తారా అండి?
Yeah, confirm.
So everyday గ్రూప్లో అప్డేట్స్ ఇస్తారు.
గ్రూప్లో అప్డేట్స్ ఉంటాయి.
సో ఇలాంటి
రీసెల్లర్స్ వరకు సపరేట్ గ్రూప్ ఉంటుంది మేడం, కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇద్దాము.
yeah sure. So group link ఇస్తానండి. ఇలాంటి కలెక్షన్స్ రీసెల్లింగ్ వాళ్ళకి the best అనుకోవచ్చు. సో హ్యాపీగా రీసేల్ చేసుకోవచ్చు. చక్కగా ఫొటోస్ అన్ని అప్డేట్స్ ఇచ్చేస్తారు. చాలా క్విక్ రెస్పాన్స్ ఇస్తామని చెప్తున్నారండి. సో డెఫినెట్గా మనం స్టార్ట్ చేద్దాం కలెక్షన్స్ అయితే. ఫస్ట్ ఇదేం ఫ్యాబ్రిక్ వస్తుంది ప్రమీల గారు?
ముస్లిం ఫ్యాబ్రిక్ అండి, shaded ఇచ్చారు.
మస్లిన్. Okay, yeah
తర్వాత వచ్చేసి థ్రెడ్ వర్క్ ఇచ్చారు.
yeah
perfect fitting ఉంటుంది చూడండి, క్రాస్ వర్క్ ఇచ్చారు.
yeah ఇక్కడ మనకి తెలిసిపోతుందండి ఫిట్టింగ్ అనేది.
యా, పర్ఫెక్ట్ ఫిట్టింగ్ ఉంటుంది.
ఇది ఏ బ్రాండ్ అండి?
అనోరా, అనోరా బ్రాండ్ ఉంటుంది.
అనోరా బ్రాండ్. మన దగ్గర మెయిన్గా ఎలాంటి బ్రాండ్స్ ఉంటాయి బట్టలు?
అన్ని రకాల బ్రాండ్స్ ఉంటాయండి. శివాలి, అనోరా, లోహిత, అన్ని బ్రాండ్స్ ఉంటాయి.
ఓకే,
అన్ని different types of brands, perfect fitting ఉంటాయి.
కరెక్ట్.
షేడెడ్ చూడండి, కింద రఫిల్స్ ఇచ్చారు. లాంగ్ ఫ్రాక్ ఇది, లాంగ్ ఫ్రాక్
ఓకే, మంచి ఫ్లేర్ వచ్చింది. ఇక్కడ ఫ్రిల్స్ ఇచ్చారు, ఇక్కడ కూడా ఒక లేస్ వర్క్ ఇచ్చారు.
షేడెడ్ ఇచ్చారు.
షేడెడ్ అనేది ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్న వెరైటీ అండి. మనకి ఫ్రంట్ బ్యాక్ ఎస్ అన్నిటికీ స్లీవ్స్ ఉంటాయి కదా.
లోపల స్లీవ్స్ ఉంటాయి. యా,
సో ఇలా క్రాస్ షేడింగ్ అనేది ఇచ్చారు. సో దీని ప్రైస్ ఎలా ఉంది ప్రమీల గారు?
ప్రైస్ వచ్చేసి 1360 ఉంది మేడం.
ఓకే,
10% డిస్కౌంట్ వస్తుంది.
10% డిస్కౌంట్. షిప్పింగ్ అండి?
Shipping free shipping.
Free shipping ఇస్తున్నారు. సో డెఫినెట్గా ట్రై చేయొచ్చండి. రియల్లీ వేసుకుంటే మాత్రం చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. ఈ సమ్మర్ సీజన్లో ఈ వీడియోలో చూపించేవి బెస్ట్ కలెక్షన్స్ అని చెప్పొచ్చు. మనం సమ్మర్లో బయటకు వెళ్ళాలన్నా ఎండలో వెళ్ళాలన్నా కూడా బాగుంటాయి.
చాలా ఈజీగా క్యారీ చేయొచ్చు.
ఇందులో సైజెస్ ఏమేమి ఉంటాయిరా?
ఎం నుంచి XXL వరకు ఉంటాయి. M, L, XL, XXL, maximum XXL కూడా ఉంటాయి.
maximum XXL కూడా ఉంటాయి. Okay fine. So మనం ఇంత లేట్ చేస్తే అన్నీ చూపించలేము, చాలా క్విక్గా చూపిస్తామండి. ఈ వీడియోలో వచ్చేసి అన్నీ కూడా మీకు 1000+ రేంజెస్ ఉన్నాయి. ఇలాంటి కంఫర్టబుల్గా ఉండే ఈ పార్టీ వేర్ డ్రెస్సెస్లో వీళ్ళ దగ్గర 3000 రేంజ్లో కూడా ఉన్నాయండి. మంచి మంచి కలెక్షన్స్ చూద్దాము.
ఇది చూడండి, green colour, beautiful green colour top. Hands చూడండి, రఫిల్స్ ఇచ్చారు. నెక్కి neck pattern, side coat.
yeah Yes,
దీనికి వచ్చేసి సైడ్ కోట్, కింద రఫిల్ కామన్. ఇదిగోండి, మళ్ళీ లోపల లైనింగ్ ఉంటుంది. లైనింగ్ కూడా చూడండి ఎంత మంచిగా ఇచ్చారు.
యా మంచి బ్రాండెడ్ కలెక్షన్ కాబట్టి మనకి మంచి linings use చేస్తారు.
Yeah, coat style, side coat. దీని ప్యాటర్న్ వచ్చేసి side coat pattern top.
Yeah ఇదంతా కూడా స్టోన్ వర్క్. ఇక్కడ కూడా మనకి ఈ విధంగా సిల్వర్ వర్క్ అనేది.
Yeah, లీఫ్తో Metallic leaves.
Okay, so
ఇది కూడా అనోరా బ్రాండ్. ఇది కూడా కాస్ట్ 1360,
1360 minus 10% discount, free shipping అండి.
10% డిస్కౌంట్తో వస్తుంది. Yeah, free shipping.
Medium, L, XL, XXL sizes ఉంటాయి.
M, L, XL, XXL sizes available.
yeah ఇంకొక బ్యూటిఫుల్ మస్లిన్ డ్రెస్ అండి, లాంగ్ ఫ్రాక్ లాగే వస్తుంది.
ఎస్, అసలు కటింగ్ చూడండి ఎంత డిఫరెంట్గా ఇచ్చారో. ఇది ఒక కటింగ్, మళ్ళీ లోపల ఇంకొక కటింగ్, దీని లోపల 4 లేయర్ ఫ్రాక్ ఇది.
యా, ఇటు ఒకటి ఇచ్చారు. ఎస్, ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్,
అస్సలు బరువు ఉండదు, లైట్ వెయిట్ అనమాట.
చాలా లైట్ వెయిట్. అండ్ ఇక్కడ కూడా ఒక డిజైన్, stone work.
నెక్ కూడా ఎస్, నెక్కి Dollar ఇచ్చి, ఇది కూడా అనోరా బ్రాండ్. ఈ బ్రాండ్ టాప్స్ చాలా బాగుంటాయండి. 960 only, only 960 రూపీస్కి.
Only 960 rupees minus 10% discount.
Yeah, 960 rupees, 10% discount.
ఇది వచ్చేసి XXLది మీకు చూపిస్తున్నాము. ఎం సైజ్ ఉంటుంది, ఎల్ సైజ్ ఉంటుంది, XL ఉంటుంది, XXL, 4 sizes అండి. మనకి ఇటొక లేయరు, ఇటొక లేయర్ వచ్చి చాలా స్టైలిష్ ఉంది
ఇంత రీజనబుల్ ప్రైస్లో ఇంత మోడల్ ఇచ్చారు చూడండి.
ఆబ్వియస్లీ అండి. సో అంటే 960 మైనస్ ఒక 100 రూపీస్ తగ్గిపోతుంది, 10% డిస్కౌంట్ అంటే సూపర్బ్ అండి రియలీ.
యా, 860, 850కి వచ్చేస్తుంది.
అది కూడా బ్రాండెడ్, మీకు అన్నీ వీళ్ళ దగ్గర ఉండేటివన్నీ బ్రాండెడ్ కలెక్షన్సే.
యా,
సో నెక్స్ట్ వచ్చేసి ఇంకొక కుర్తీ అండి. ఇలాగ మనకి dhobi, yes, flare style, dhobi style fabric.
ఫ్లేయర్ కింద ఎలాస్టిక్ ఇచ్చారు.
ఓకే, స్లీవ్స్కి ఇలా ఫిట్టింగ్ ఉంటుంది. అండ్ ఇక్కడ కూడా మనం ఫిట్ చేసుకోవడానికి ఇది ఇచ్చారండి.
యాంకిల్ స్లీవ్స్ యా, not చేసుకోవచ్చు.
యా,
ఫ్లోరల్ అండి, floral chiffon, floral chiffon frock ఇది. ఇది ఫ్యాబ్రిక్ షిఫాన్ ఫ్లోరల్. దీని మీద వర్క్ అలా ఏం లేదు. ఈ ప్రింట్ కూడా ఏం పోదు.
యా, అవును, పోదు.
చూడండి మీరు ఇలా అని చూడండి, మీకే అర్థమవుతుంది.
సో ఇక్కడంతా కూడా కొంచెం షిమరీ వర్క్ అనేది ఇచ్చారు.
జస్ట్ అలా ఇచ్చారు అంతే, ఏం కాదు. వాష్ చేసినా కూడా full washable.
Yeah, so 960 minus 10% discount, free shipping అండి.
ఇది కూడా 960.
యా, so ఇందులో కూడా సైజెస్ ఉంటాయి.
Yeah,
సో ఈ టాప్ అయితే నా దగ్గర కూడా ఉందండి. నేను కొన్ని వీడియోలు వేసుకుంటే చాలా మంది అడిగారు. చాలా చాలా బాగుంటుందండి, సూపర్ క్వాలిటీ, మంచి branded dress.
Kalamkari digital frock.
Yeah
Tassels చూడండి ఎంత మంచిగా ఇచ్చారు.
యా, మనకి పోచంపల్లి స్టైల్ ఫ్యాబ్రిక్, ఇది కూడా layers ఇలా ఇచ్చారండి.
Yes, layers, yeah, umbrella frock,
Yeah, umbrella frock long పెద్ద ఫ్లేర్ వస్తుంది, ఫిట్టింగ్ సూపర్ వస్తుందండి. ఈ hangings ఉన్నాయి, చాలా మంది అడుగున్నారు.
tassels,
ఫొటోస్లో కూడా లుక్ చాలా ఎక్స్ట్రాడినరీగా వస్తుంది.
back కూడా టెజల్స్ ఇచ్చారు.
ఎస్, సో బ్యాక్ కూడా టాజిల్స్ ఇచ్చేసారు. దీని ప్రైస్ వచ్చేసి
1599, 1600.
1600 మైనస్ 10% డిస్కౌంట్, అంటే 160 rupees దాకా మీకు డిస్కౌంట్ అయ్యి ఫ్రీ షిప్పింగ్లో వస్తుందండి.
Yes yes,
ఇందులో కూడా అన్ని సైజెస్ ఉన్నాయి. రియల్లీ హైలీ రికమెండెడ్ డ్రెస్ ఇది.
దీనికి షాల్ కూడా ఇచ్చారు మేడం.
ఎస్, ఇక్కడ ఉంది చూడండి.
Yes
సింపుల్గా ఒక స్కార్ఫ్, ఇది ఒక దుపట్టా లాగా కాదు కానీ జస్ట్ ఒక స్కార్ఫ్ లాగా స్టైలిష్గా మెడ మీద వేసుకోవడానికి చాలా బాగుంటుందండి. సో నెక్స్ట్ వచ్చేసి షిఫాన్ డ్రెస్సే. ఇది ఒక లాంగ్ ఫ్రాక్ అండి.
ఎస్, రఫిల్స్ ఇచ్చారండి, రఫిల్ హ్యాండ్స్.
ఇక్కడ నెక్ దగ్గర బాగా ఓకే,
ఇందాక దాకా లాంగ్ హ్యాండ్స్ వచ్చినాయి కదా, ఇది షార్ట్లో ruffles.
Yes,
Chiffon bandhani style, bandhani type of fabric.
yeah, polka dots తోటి ఫ్లేరీగా వచ్చింది.
Yes,
ఇక్కడ మనకి కప్స్ ఇచ్చారు, ప్రిన్సెస్ కట్ ఉందండి.
cups ఇచ్చారు. ఎస్,
ఇదంతా కూడా మంచి బీడ్ వర్క్ అనేది, సిల్వర్ వర్క్ అనేది ఇచ్చారు. చాలా అందంగా ఉంది. ఇది కూడా మనకి 1799 రూపీస్లో ఉందండి. ఇది వచ్చేసి మీకు కింజల్ బ్రాండ్ అండి. ఎక్సెల్ సైజ్లో ఉన్నది చూపిస్తున్నాము. దీని ప్రైస్ 1799 రూపీస్ అండి, మైనస్ 10% డిస్కౌంట్. ఇక్కడంతా కూడా వర్క్ హైలైట్గా ఉంది. వేసుకుంటే దీని అందం కనిపిస్తుంది. చాలా రిచ్ వర్క్ అనేది వచ్చింది. ఇక్కడంతా కూడా స్టోన్ వర్క్ కనిపిస్తుందండి. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకొక చూడడానికి సింపుల్గా ఉంది, బట్ వర్క్ అయితే చాలా హెవీగా వచ్చింది. సైడ్ కట్ టాప్ అండి.
హ్యాండ్స్ కూడా చూడండి మేడం, అసలు యాంకిల్ దగ్గర బాగా ఇచ్చారు.
ఎస్, చాలా అందంగా విత్ టజల్స్ ఇచ్చారండి.
ఎస్, ఇదంతా Hand work madam, మొత్తం హ్యాండ్ వర్క్, చిప్ వర్క్, కడదానా work.
కర్దానా work. Yeah, so 1199 rupees ఉంది దీని యొక్క ప్రైస్ అండి.
ఓన్లీ 10% డిస్కౌంట్ పోను 999కే వస్తుంది.
మైనస్ 10% డిస్కౌంట్, 999 రూపీస్లో వచ్చేస్తుంది. బట్ మంచి హెవీ వర్క్తో వచ్చిందండి. మీకు ఇట్లా side cuts office wear clothing కోసం నేను ఇంకొక సపరేట్ వీడియో చేస్తానండి. వాళ్ళ దగ్గర ఈ కలెక్షన్స్ కూడా ఉంటాయి. ఈ వీడియోలో మెయిన్గా పార్టీ వేర్ కలెక్షన్స్ చూపిస్తున్నానండి. ఆఫీస్ వేర్ కలెక్షన్స్ కావాలనుకున్న వీడియో కాల్లో చూపించి మీకు సెల్ చేస్తారు. వాట్సాప్ గ్రూప్స్లో జాయిన్ అయితే కలెక్షన్స్ని షేర్ చేస్తుంటారు. The best ప్రైస్లో మంచి లేటెస్ట్ కలెక్షన్స్ని చూడొచ్చు ఇక్కడ నుంచి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది ఫ్యాబ్రిక్ ఏమొస్తుందిరా, మంచి క్వాలిటీ ఆఫ్ రేయాన్ అని చెప్పొచ్చు. చాలా బాగుంది, తిగ్గా మంచి కాటన్ ఫ్యాబ్రిక్ లాగా.
Yes, rayon madam, అనోరా బ్రాండే.
ఓకే, అనోరా బ్రాండ్. మీరు ఈ బ్రాండ్ రియల్లీ చాలా స్పెషల్ ఉందండి ఈ క్లాతింగ్ మీరు చూసినట్లయితే.
ఇది కూడా కోట్ స్టైల్ వచ్చింది, లోపల కలంకారీ.
యా, పోచంపల్లి ప్రింట్ ఫ్యాబ్రిక్ ఇచ్చారు.
అవును,
ఫ్యాబ్రిక్ క్వాలిటీ రియల్లీ చాలా బాగుంది. ఇవి కొన్నాక ఎవరైనా సాటిస్ఫై అవ్వాల్సిందే అండి ఈ ఫిట్టింగ్కి, ఈ డిజైన్కి, ఈ క్వాలిటీకి.
ఖచ్చితంగా అస్సలు ప్యూర్ వెయిట్లెస్.
యా, సో ఇక్కడ చూడండి, మనకి కోట్ కూడా ఇక్కడ ఒక మంచి కట్స్ అనేది పెట్టి పర్ఫెక్ట్ ఫిట్టింగ్ తీసుకొచ్చారు.
Yes,
ఇక్కడ పోట్లీ బాల్స్ ఇచ్చారండి. అండ్ ఇక్కడ ఇలా ఫ్రిల్స్ ఇచ్చారు. ఇక్కడ అడ్జస్టబుల్ ఇచ్చేసారు.
tab
సో ఇది మనకి ప్రైస్ ఎలా ఉందిరా?
1560.
ఓన్లీ 1560. ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి, ఇక్కడ ఎంత మంచిగా పెట్టారో.
Yes,
జస్ట్ 1530 రూపీస్ ఉంది. మైనస్ 10% డిస్కౌంట్, ఫ్రీ షిప్పింగ్లో వస్తుందండి.
okay,
రియల్లీ సూపర్ డిజైన్స్ అని చెప్పొచ్చు. చాలా ఎగ్జైటింగ్గా ఉంది. స్లీవ్స్ అన్నిటికీ ఉన్నాయండి మీకు inside.
yeah, ఉన్నాయి మేడం.
సో వీళ్ళ దగ్గర అన్నీ కూడా టాప్ మోస్ట్ బ్రాండ్ కలెక్షన్స్ ఉన్నాయి. సో ఇక్కడ ఉన్నాయండి స్లీవ్స్, మీకు ప్రతి దానికి స్లీవ్స్ ఉంటాయి, స్టిచ్ చేయించుకోవచ్చు.
ఎస్
సో narasaraopetaకి దగ్గరలో ఉన్నటువంటి చాలా టౌన్స్ ఉంటాయి. డెఫినెట్గా ఒకసారి వచ్చి విజిట్ చేయండి. మనం అంత గుంటూరు అంత దూరం పోకపోయినా మీకు ఎంతకంటే బ్రహ్మాండమైన కలెక్షన్స్ ఇక్కడ దొరుకుతున్నాయి. That very reasonable ప్రైస్లో. ఇది మస్లిన్ ఫ్యాబ్రిక్ అండి, కాలర్ నెక్తో వచ్చింది.
ఎస్,
అనోరా బ్రాండే, ప్రింటెడ్.
ప్రింటెడ్.
ఇక్కడ వచ్చేసి మనకి చూడండి, బ్రాండెడ్కి నార్మల్ వాటికి డిఫరెన్స్ ఏంటంటే సంథింగ్ డిఫరెంట్ ఏదో ఒకటి పెడతారు. హిప్ బెల్ట్ ఇప్పుడు లేటెస్ట్గా ఉన్నటువంటి కలెక్షన్ అంతా పెట్టాడండి.
అసలు లీఫ్ చూడండి, చిన్న లీఫ్ కూడా హ్యాంగ్ అయ్యేలాగా ఎలా ఇచ్చారు.
యా విత్ గోల్డెన్ కలర్ తోటి ఇలా మనకు ఒక హిప్ బెల్ట్ ఇచ్చేసారు.
ఎస్,
ఇలా వచ్చింది. ఇంత స్లిట్ ఇచ్చారు, బట్ క్లోజ్డ్ స్లిట్ అనమాట. ఇలా ఆఫీస్ వేర్గా వాడుకోవాలన్నా చాలా బాగుంటుంది. చిన్న చిన్న పార్టీస్కి ఎండాకాలంలో కష్టం కదా పెద్ద పెద్ద పార్టీ వేర్ డ్రెస్సెస్, ఇలాంటిది వేసుకోవచ్చు. దీని ప్రైస్ మనకి ఓన్లీ 1190, మైనస్ 10% డిస్కౌంట్ అండి.
1190.
ఇవన్నీ కూడా తినే చూసుకుంటారు ప్రమీల గారు. మీకు నచ్చింది ఇక్కడ స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో తనకు పెట్టేస్తే తను మీకు షిప్పింగ్ చేసేస్తారండి. ట్రస్టబుల్ షాపే, ఎందుకంటే ఇక్కడికి వచ్చి మరీ చేస్తున్నాను కదా. నెక్స్ట్ చూసే డ్రెస్ కూడా రియల్లీ సూపర్ డ్రెస్ అండి.
కింద
యా, మనకి ఇదంతా కూడా ప్యూర్ కాటన్ ఫ్యాబ్రిక్ వచ్చింది. అండ్ ఇక్కడ కూడా మీకు ఇలాగా మంచి యా ఎస్ యా Key hole ఇచ్చేసి ఇలా టాజల్స్ ఇచ్చారు.
బ్యూటిఫుల్ వర్క్, టెజల్స్, ఇక్కడ హోల్ ఇచ్చారు, open. Yes,
ఇక్కడంతా కూడా బీడ్ వర్కింగ్ పెట్టారండి. కిందకు వచ్చేసరికి ప్రింటెడ్ మస్లిన్ ఫ్యాబ్రిక్ని యూజ్ చేశారు. ఎంత బాగుందంటే మనకి ఇలాంటి డ్రెస్ నేను ఒక బొటిక్లో చూశానండి. చాలా చాలా కాస్ట్లీ ఉంది కలంకారీ ప్రింట్ తోటి. బట్ మీకు ఇక్కడ చూడండి, బెల్ట్ కూడా ఒక మంచి బెల్ట్ ఇలాంటి కలర్స్ తోటి దాని మధ్యలో ఇచ్చేసి చాలా మంచి డిజైనర్ స్టైల్ అనేది క్రియేట్ చేశారు. సో దీని ప్రైస్ ఎలా ఉందిరా?
1530,
ఓన్లీ 1530, minus 10% discount ఉందండి.
10% discount.
So first time మన ఛానల్లో వీడియోస్ వస్తున్నాయి ఇలా షాపు కాబట్టి మనకి 10% డిస్కౌంట్ అనేది ఆఫర్ చేస్తున్నారు. దాంతోపాటు ఫ్రీ షిప్పింగ్ని నేనే రిక్వెస్ట్ చేశానండి. <laughs> రియల్లీ అఫోర్డబుల్ ప్రైజెస్, చాలా మంచి క్లాతింగ్స్ ఉన్నాయి. సో ఫ్రంట్ అండ్ బ్యాక్ ఇది ఒక్కసారి చూపిస్తాను.
Yeah,
back కూడా ఇలాగా ఈ హిప్ బెల్ట్ ఏదైతే ఉందో దాన్ని మనం వేరే వాటికి కూడా యూజ్ చేసుకోవచ్చండి. సూపర్ ఉంది.
detachable.
Yes, నాకైతే చాలా చాలా నచ్చేసింది ఈ dress. So reasonable price plus మనకి షిప్పింగ్ ఫ్రీ ఉంటుంది అండ్ డిస్కౌంట్ కూడా ఇస్తున్నారు. ఇది కూడా మంచి rayon fabric.
Mustard yellow.
Yeah, mustard yellow మీద కలంకారీ ప్రింట్స్ వచ్చాయి.
Yes, మస్టర్డ్ అసలు టెజల్స్.
యా, రౌండ్ నెక్ ఇచ్చారు, ఇక్కడ ఇలా టాజిల్స్ ఇచ్చారు, చాలా ట్రెండీగా క్రియేట్ చేశారు.
హ్యాంగింగ్స్, హిప్కి హిప్ బెల్ట్ లాగా టెజల్స్.
అండ్ యా, మన సైజ్ అడ్జస్ట్ చేసుకొని స్టైలిష్గా ఇప్పుడు అన్నిటికీ ఏదో ఒకటి నడుముకి ఉండాల్సిందే. సో ఇలా పెట్టారండి. ఇలా బిగ్ కుచ్చిళ్ళు వచ్చేసి
హ్యాండ్స్, హ్యాండ్ కూడా చూడండి బాగా ఇచ్చారు, ఇక్కడ బాల్స్ ఇచ్చారు.
చిన్న లేస్ వర్క్ని ఇచ్చారు. సో దీని ప్రైస్ వచ్చేసి మనకి 1265 రూపీస్. అనోరా బ్రాండ్ అండి. మనకి బ్రాండెడ్, నాన్ బ్రాండెడ్ ఉంటాయి కదా.
అనోరా
నాన్ బ్రాండెడ్లో ఇలాంటివి 600-700లో కూడా వస్తాయి. బట్ అవి లైఫ్ లాంగ్ ఉండదు. ఫ్యాబ్రిక్ క్వాలిటీ మీరు చూడాలండి, ముట్టుకుంటే మంచి quality of fabric, muslin fabric. ఇది కూడా చూసినట్లయితే ప్రింట్ అదంతా ఉంటుందండి. మనకి ఇప్పుడు మెషిన్ వాష్ చేసినా కూడా బ్రాండెడ్ వాటిలో పోవు. నార్మల్ వాటిలో మనం నార్మల్ వాష్ చేసినా కూడా ఆ ప్రింట్ అనేది తొందరగా పోయిద్ది, అది చూసుకోవచ్చండి. సో ఇది నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకోండి, స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి పెట్టేసేయచ్చు. Medium, large, XL, XXL 4 sizes ఉంటాయి. ఇది షిఫానరా?
chiffon.
షిఫాన్లో మనకు ఒక ఫ్రాక్ స్టైలు.
Yes, floral frock, ruffle sleeves, సాఫ్ట్గా ఉంటుంది.
ఇక్కడ స్లీవ్స్ అనేది యా
నెక్ చూడండి,
యా నెక్ ఇక్కడ ఒక ప్యాటర్న్ ఇచ్చారు, షోల్డర్ దగ్గర ఇక్కడ ఒక లేస్ వర్క్ ఇచ్చారు.
ప్యాటర్న్ ఇచ్చారు, షోల్డర్ ప్యాటర్న్ ఇచ్చారు,
యా, ఫ్రంట్ వెనకాల మనకి ఇలా ఒక పాట్ నెక్ ఇచ్చేసి ఇలా పెట్టారండి.
pot shape. Yes,
అనోరా బ్రాండే, 960 rupees only, minus 10% discount ఉంటుంది.
only 960. Yes,
sizes కూడా అన్నీ ఉన్నాయి. ఎగ్జైటెడ్ కలెక్షన్స్ అని చెప్పొచ్చండి. సో ఇదైతే ఇంకా సూపర్ అండి, చాలా చాలా ఎక్స్ట్రాడినరీ కలెక్షన్ అని చెప్పాలండి ఇది మాత్రం.
multi colour అని చెప్పచ్చేమో. స్ట్రైప్స్ ఫ్రాక్.
ఎందుకంటే yeah, so Mirror work, ఇక్కడ స్ప్రింగ్ వర్క్, కర్దానా వర్క్ పెట్టారు.
నెక్ చూడండి madam, mirror work. Yes,
ఇక్కడ పోట్లీ బాల్స్ ఇచ్చారు, ఇక్కడ ప్యాడ్స్ ఇచ్చేసారండి. పర్ఫెక్ట్ పార్టీ వేర్ అని చెప్పొచ్చు ఈవినింగ్ పార్టీస్కి దానికి
ఇలా ప్యాడ్స్ ఇస్తే ఫుల్ ఫిట్టింగ్ బాగుంటుంది.
Fitting correct. Yeah, so ఇలాగా ఇలా పెద్ద ఫ్లేర్ వచ్చేసింది.
ఇది కూడా అనోరా బ్రాండే మేడం,
అనోరా బ్రాండ్. ప్రైస్ మా ఓన్లీ 1360 రూపీస్ అండి.
1360.
సూపర్ ప్రైస్ అసలు. మీకు ఇంకా ఫిట్టింగ్ కూడా సూపర్ వస్తుంది.
ఇంకా మీడియం తీసుకొని స్మాల్కి అడ్జస్ట్ చేసుకోవచ్చు. మీడియం, ఎల్, ఎక్స్ఎల్, XXL సైజెస్లో ఉన్నాయండి. ఎనీ సైజ్ సేమ్ రేట్ కదా. సో XXL వరకు కూడా మీకు జస్ట్ 1360 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. -10% discount. Super highly recommended dress ఇది మీకు. చాలా బాగుంది, లైట్ వెయిట్ ఉంది. సో నెక్స్ట్ ఇది రయాన్ ఫ్యాబ్రిక్తో అండి, ఒక long frock.
Navy blue, navy colour,
Yes, navy blue మీద మనకి ఇదంతా కూడా ప్రింటెడ్. ఇక్కడ నెక్ పార్ట్కి వచ్చేసరికి ఒక రౌండ్ నెక్ తీసుకొని zari work embroidery, yeah, work ఇచ్చారు.
Anarkali style, Anarkali style work ఇది.
ఇదంతా నెట్టెడ్.
మిర్రర్తో ఇచ్చారు, మిర్రర్ వర్క్ ఇదంతా.
యా, సో స్లీవ్స్ వచ్చేసి మనకి ఎల్బో కంటే కొంచెం పొడవు ఇచ్చారు. ఇలా కింద ఫ్రిల్స్ ఇచ్చారండి. ఓవరాల్ టాప్ చాలా అందంగా ఉంది.
Ruffle
అనోరా బ్రాండే. 1530 రూపీస్లో వచ్చిందండి. 1530 rupees -10% discount, free shipping.
with free shipping.
మీకు వరల్డ్ వైడ్ షిప్పింగ్ చేస్తారండి. షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా ఉంటుంది.
Yeah,
so ఇందులో ఇంకొక కలర్ కూడా ఉందండి. మ్యాక్సిమం కలర్స్ ఉండవు, డిజైనర్ స్టైల్ మనకి ఒక్కొక్కటే ఇస్తారు.
దానికి దీనికి స్టైల్ మారిపోయింది మేడం. ఇక్కడ థ్రెడ్ వర్క్ వచ్చింది,
అవును అవును. సో దీంట్లో ఇంకొక కలర్ కూడా ఉంది.
దీనిలో కలర్ అది.
యా, సో మనకి ఇక్కడ దీనికి ఒక హిప్ బెల్ట్ కూడా ఇచ్చారండి.
యా,
హిప్ బెల్ట్ మనకి ఇలా ఇచ్చేసారు, ప్యాక్లో ఇచ్చారు. Same pink colour, size adjust చేసుకోవడానికి.
ఇక్కడ అడ్జస్ట్ చేసుకోవడానికి, ఇక్కడ
యా, 3/4 స్లీవ్స్ ఇచ్చారండి. ఓకే, ఇదంతా కూడా వర్క్ ఇచ్చారు.
అడ్జస్ట్ చేసుకో.
ఫ్యాబ్రిక్ క్వాలిటీ చాలా స్మూత్నెస్ ఉందండి. సో దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు, ఇలా సపరేట్గా మంచి క్వాలిటీ హై కాస్ట్లీ వాటికి ఇలాంటివి వస్తాయి. బట్ ఆ హై కాస్ట్లీవి మనకి ఇక్కడ చాలా తక్కువ ప్రైస్లోనే వస్తున్నాయండి. జస్ట్ 1870 -10% డిస్కౌంట్లో ఉంది. కింద కూడా ఇలాగా మంచి పట్టు ఫ్యాబ్రిక్ ఉంటుంది కదా, హాఫ్ పట్టు, అలాంటి ఫ్యాబ్రిక్ తోటి ఫ్రిల్స్ ఇచ్చారు.
చందేరి లాగా.
యా, మంచి ఫ్యాబ్రిక్, లుక్ వైజ్ చాలా బాగుందండి.
యా,
ఇందులో ఇంకొక కలర్ కూడా ఉంది. సో ఇది వచ్చేసి మీకు 1870 -10% డిస్కౌంట్, షిప్పింగ్ ఫ్రీ అండి. మస్లిన్లోనే ఇంకొక బ్యూటిఫుల్ టాప్ అండి. ఇది కూడా, ఇది చూస్తే ఇలా ఉంది కదా, వేసుకొని చూడండి ఎంత అందంగా ఉంటుందో.
Peach colour.
Peach colour and double shade, dual షేడ్లో వచ్చింది.
డాలర్ చూడండి ఎంత స్టైలిష్గా ఇచ్చారు dollar.
Yeah, so simple German silver articles ఏదైనా జస్ట్ ఒక ఇయర్ రింగ్స్ పెట్టుకుంటే ఒక మంచి పార్టీ వేర్ డ్రెస్.
ఇది లైక్ చైన్ లాగే, ప్లెయిన్ చైన్ వేసుకున్నా ఇది డాలర్ లా ఉంటుంది, ఇయర్ రింగ్స్ పెట్టుకుంటే బాగుంటుంది.
ఎస్, ఇదంతా కూడా మంచి ప్రింటెడ్ అండ్ స్టోన్ వర్క్ వచ్చిందండి. ఇక్కడ వచ్చేసి ఇక్కడ ఇలా ఒక చిన్న ఫ్రిల్స్ని యాడ్ చేశారు. ఫ్రంట్ అండ్ బ్యాక్ ఈ ఫ్రిల్స్ అనేది మీకు వచ్చాయండి. డ్యూయల్ షేడ్లో చాలా బాగుంది. ఇది కూడా మనకి సేమ్ బ్రాండ్ నుంచి 1360 రూపీస్ -10% డిస్కౌంట్ అండి. ఇవన్నీ ఆఫీస్ వేర్గా బాగుంటాయి, పార్టీ వేర్గా కూడా చాలా బాగుంటాయి. అన్నిటికీ స్లీవ్స్ వచ్చాయి. అప్ టు XXL size వరకు వచ్చింది. సో ఈ డ్రెస్ వచ్చేసి మనం స్టార్టింగ్లో చూసాం కదా, దాంట్లో ఇంకా 2 కలర్స్ ఉన్నాయండి. మనం అప్పుడు కలర్స్ చూడలేదు. సో ఇది చూసాం మనం స్టార్టింగ్లో, గుర్తుందా? Dual shade.
స్టార్టింగ్లో blue Colour. yeah, ఇది
Yeah, so దీని ప్రైస్ వచ్చేసి 1360 -10% డిస్కౌంట్ అండి.
దానిలో 2 colours madam.
Yeah, మనం ఫస్ట్ బ్లూ కలర్ చూసాం కదా, blue with dark blue colour కాంబినేషన్లో చూసాము.
Yes, shaded
సో అందులోనే ఈ పింకిష్ షేడ్స్ ఉన్నాయి, maroon and pink colour shade ఉంది. అండ్ ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్నటువంటి గ్రే కలర్ కాంబినేషన్లో కూడా ఇంకొక ఫ్రాక్ చూస్తున్నామండి.
grey colour.
ఇది ఒక షేడ్ ఉంది. ఇందులో 3 షేడ్స్ ఉన్నాయి. చాలా బాగుంటుందండి వేసుకుంటే. అన్నిటికీ కూడా నీట్ పైపింగ్, మంచి లైనింగ్స్ అనేవి ఇస్తారు, స్లీవ్స్ ఇస్తారు. బ్యూటిఫుల్. ఇవన్నీ ఇంకొంచెం పార్టీ వేర్ కలెక్షన్స్ కిందకు వస్తాయి.
Yeah, georgette madam, sequence work, digital fabric,
okay okay, మీరు ఇక్కడ క్లోజర్లో చూడొచ్చండి. మల్టీ షేడెడ్ ఫ్యాబ్రిక్స్, దానికంతా మళ్ళీ థ్రెడ్ వర్క్, సీక్వెన్స్ వర్క్ అని ఉంది. లోపల వచ్చేసి మనకి డిజిటల్ ప్రింటెడ్ అనేది కనిపిస్తుంది. ఇక్కడ వచ్చేసి కలంకారీ బోర్డరు. ఓవరాల్గా వేసుకుంటే ఇంకా సూపర్ అదిరిపోయే లుక్ వచ్చిద్దండి.
coat style madam.
Yeah, so
Work చూడండి, హ్యాండ్ వర్క్,
ఎస్, ఇక్కడ కానీ మీరు ఇక్కడ కానీ వర్క్ చూసినట్లయితే Yeah చాలా మంచి వర్క్ ఇచ్చారు.
crystal work.
కలర్స్ కూడా ఇవి ఇప్పుడు పెళ్ళిళ్ళల్లో రిసెప్షన్స్ కూడా ఈ కలర్స్ని బాగా వాడుతున్నారండి. <laughs> సో అలాంటి బ్యూటిఫుల్ కలర్ అనమాట. సమ్మర్లో కొంచెం లైట్ కలర్స్ని ఎక్కువ ప్రిఫర్ చేస్తాము. జార్జెట్ ఫ్యాబ్రిక్తో బెల్ స్లీవ్స్ ఇచ్చారు. చాలా బ్యూటిఫుల్గా ఉంది డ్రెస్ అయితే. దీని ప్రైస్ ఎలా ఉందిరా?
2499.
2499 రూపీస్ అండి. ఇది వచ్చేసి ఎపిక్ బ్రాండ్, మీకు ఎపిక్ బ్రాండ్ ఇది. సో -10% డిస్కౌంట్ ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఇంకొంచెం సింపుల్గా స్టైలిష్గా కావాలి అనుకుంటే ఇలాంటివి కూడా ప్రిఫర్ చేసుకోవచ్చు.
Western wear madam.
So ఇది ఫ్యాబ్రిక్ ఏమొస్తుందిరా? చాలా yeah ఒక మంచి quality.
Tussar, crushed tussar అంటారు కదా madam.
Okay, crushed tussar fabric.
Yeah,
మనకి ఇక్కడ వచ్చేసి ఇలా స్టైల్ ఇచ్చారు. ఈ నెక్ ఏంటంటే వేసుకున్నప్పుడు దీని అందం భలే కనిపించిద్దండి, <laughs> చాలా బాగుంటుంది ఈ నెక్. సో ఇలా పైపింగ్ చేసేస్తున్నారు. ఇలా ఓవరాల్గా మంచి కలర్ కాంబినేషన్ అండి. ఫ్యాబ్రిక్ క్వాలిటీ చాలా బాగుంది. సో స్లీవ్స్ చూసారా, ఇలా హై అండ్లో ప్యాటర్న్లో బిగ్ బెల్స్ తోటి ఇచ్చారండి. చాలా అందంగా ఉంది డ్రెస్ డిజైన్ అది. సో ఒక స్లిట్ లాగా ఇచ్చారు. ఇక్కడంతా క్లోజ్డ్ స్లిట్ విత్ బటన్స్ ఇచ్చారు. ఇక్కడ మాత్రం ఇలా స్లిట్ అనేది కనిపించేలాగా పెట్టేశారండి. ఒక లాంగ్ ఫ్రాక్ లాగా వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి 2199.
2199.
Okay okay, 2199 -10% discount ఉంటుంది. ఇది కూడా మీకు ఆమ్వి అనే బ్రాండ్ అండి. Quality of fabrics really awesome నిజంగా అండి. హైలీ క్వాలిటీ ఫ్యాబ్రిక్ తోటి ఉన్న కలెక్షన్స్ అని మనం ఖచ్చితంగా చెప్పొచ్చు. అండ్ ఇది కూడా మనకి విత్ బెల్ట్తో వస్తుందండి. కలంకారీ ప్రింట్స్ లాగా కనిపిస్తున్నాయండి. ఇదంతా కూడా ప్యూర్ కాటన్ ఫ్యాబ్రిక్ మీద వచ్చింది వర్క్ అనేది.
Pearl work, pearls, beads.
yeah, ఇక్కడ చూసినట్లయితే మీరు మంచి వర్క్ అనేది కనిపిస్తుందండి. చిన్న చిన్న beads, pearl work, chip work చాలా నీట్గా ఉంది. ఒక మంచి బోట్ నెక్ లాగా తీసుకున్నారు. అండ్ బెల్ట్ కూడా చూడండి ఎంత బాగుందో, చాలా స్టైలిష్ ఉంటుందండి వేసుకున్నప్పుడు. బ్యాక్ నుంచి మనం ఫ్రంట్కి వేసుకొని ఇక్కడ ఎండ్ చేసుకోవచ్చు. ఇక్కడ జస్ట్ ఇవి టై చేసేసుకొని వేసుకుంటే చాలా స్టైలిష్ ఉంటుంది. సో దీని ప్రైస్ ఎలా ఉందిరా?
1530.
1530 rupees only. Super ఉందండి. జస్ట్ 1530 -10% డిస్కౌంట్. వేసుకో ఇమాజిన్ అండి ఎంత చక్కగా ఉంటుందో వేసుకున్న తర్వాత ఈ లుక్ అనేది. మంచి పార్టీ కలరే, బ్లాక్ కలర్ మనకి. సో ఇంక ఇదైతే నాకు చాలా నచ్చిందండి. నేను తీసి పెట్టేటప్పుడే చాలా.
Wine colour,
Yeah, wine colour fabric వచ్చేసి complete georgette, pure georgette fabric.
georgette, pure georgette,
And ఇక్కడ ఇచ్చిన వర్క్ అయితే హైలైట్ అయిపోయింది.
hand work.
ఇంకా ఇక్కడంతా కూడా కర్దానా మనకి ఇదంతా కూడా మంచి spring, zardozi, stone work everything ఉంది.
Hand work madam, zardozi జర్కాన్స్తో ఇచ్చారు. Full hand work,
yes, ఇక్కడ వచ్చేసి మనకు ఒక లూప్ ఇచ్చి ఇక్కడ బటన్ ఇచ్చారండి. అండ్ స్లీవ్స్కి కూడా మంచి ఎంబ్రాయిడరీ వర్క్ ఉండే స్లీవ్స్ని తీసుకున్నారు. ఇలా కంప్లీట్ జార్జెట్ ఫ్యాబ్రిక్ మీద వచ్చింది ఈ డ్రెస్ అనేది. అనోరా బ్రాండే అండి. 3305, 10% డిస్కౌంట్ అంటే ఒక 300 డిస్కౌంట్ వస్తుంది. 27 అలా పడుతుంది మనకి, 27 దగ్గర దగ్గర వస్తుంది. అండ్ చాలా స్పెషల్గా ఉంది ఇదైతే, మంచి పార్టీ వేర్ డ్రెస్ అండి.
3 layer madam ఇది కూడా.
ఎస్, ఇలాగా డ్రెస్ వేసుకుంటే ఒక మంచి ఆసమ్ లుక్ అయితే క్రియేట్ అయ్యిద్దండి. Small, medium, L, XL, XXL సైజెస్లో ఉంటుంది మీకు. సైజెస్ కూడా నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకోండి. సో అవన్నీ కూడా పార్టీ వేర్ కలెక్షన్స్ అండి, చాలా రేర్ collections అని కూడా చెప్పొచ్చు, బాగున్నాయి.
Cool colour,
అండ్ ఇక్కడ వచ్చేసి మీకు జార్జెట్ ఫ్యాబ్రిక్ మీదనే sequence work and digital prints ఇచ్చారు.
side cut,
ఎండాకాలంకి అసలు పర్ఫెక్ట్ అనుకోవచ్చండి, కూల్ కలర్ అని చెప్పాలి ఇది కూడా. సో ఇదంతా కూడా మీరు క్లోజర్ లుక్లో ఫ్యాబ్రిక్ చూడొచ్చు. సీక్వెన్స్ వర్క్, థ్రెడ్ వర్క్ చాలా నీట్గా వచ్చింది. అండ్ ఇలాగా ఇక్కడ కూడా మనకి ఇలా చిన్న, ఎస్, ఒక చిన్న కోట్ ప్యాటర్న్ లాగా క్రియేట్ చేశారు.
రఫెల్స్ లాగా ఇచ్చి
ఇక్కడంతా కూడా ఫ్రిల్స్ ఇచ్చారు.
ఇక్కడ
దీని ప్రైస్ ఎలా ఉందిరా? 2595 minus 10% discount. So మంచి దీన్ని కూడా ఇలాగా మనకి ఫిట్టింగ్, yes, మనం ఫిట్టింగ్ చేసేసుకోవచ్చండి.
belt,
చాలా మంచి party wear, world wide shipping ఉంటుందండి. సో మీకు ఇది వచ్చేసి అనోరా బ్రాండ్ నుంచే. ఇవైతే వాళ్ళ షాప్లో తేయంగానే చాలా సేల్ అయ్యాయట, ఇందాక మేము తీసి పెట్టేటప్పుడే చెప్పారు. ఇది కూడా అనోరా బ్రాండ్ నుంచి అండి. కంప్లీట్ జార్జెట్ ఫ్యాబ్రిక్ మీద హెవీ వర్క్ ఇది మీకు heavy thread work, chikan work అనొచ్చు, Kashmiri work అని కూడా అంటుంటారు కదా.
chikankari,
క్లోజర్ లుక్లో చాలా నీట్గా ఉంది వర్క్ అనేది. ఇలాగా ఇక్కడంతా కూడా చాలా బాగుందండి.
2 layer crushing,
yes, so inner fabric వచ్చేసి మనకి ఇలాగ ఇస్తారు. పైన వచ్చేసి మనకి ఇది ఒక కోట్ ప్యాటర్న్ లాగా, అండ్ కింద వచ్చేసరికి ఈ విధంగా చూడ్డానికి మనకి కొంచెం స్కర్ట్ లాగా ఉంటుందేమో కదా.
2 styles వేసుకోవచ్చు మేడం ఈ టాప్ని. యా, 2 స్టైల్స్ వేసుకోవచ్చు. చిన్న కోట్ లాగా వేసుకొని పైన ఒక టాప్ లాగా వేసుకోవచ్చు.
ఎస్, కింద ఇది టక్కని చూస్తే మనకి లెహంగా లాగా అనిపించింది అండి.
యా యా
క్రష్డ్లో వచ్చింది, సూపర్బ్ లుక్ ఉంది. ఇందులో సింగిల్ కలరే ఉంటుందా అండి?
యా అవును మేడం, అన్ని సైజెస్ అవైలబుల్.
ఓకే, సో వేసుకుంటే మంచి పార్టీ స్టైల్ అయితే వచ్చేస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి మనకి 3060 minus 10% discount అండి. చాలా మంచి ప్యాటర్న్, బాగుంది. అండ్ ఇది వచ్చేసి అగైన్ మల్టీ షేడ్స్లోనే చూస్తున్నాము, మస్లిన్ ఫ్యాబ్రిక్కే.
ఎస్,
ఇలా చాలా పెద్ద ఫ్లేర్ అండి, చాలా లైట్ వెయిట్ వచ్చేసింది. ఇక్కడంతా కూడా డిజిటల్ లేయర్స్ ఆఫ్ కలర్స్ని యూస్ చేశారు.
floral
అండ్ ఇక్కడ కూడా చూడొచ్చండి, షేడెడ్ ఫ్యాబ్రిక్స్లోనే ఇక్కడ యోక్ పార్ట్లో కూడా మనకి ఈ విధంగా ఒక మంచి మగ్గం వర్క్ లాగా క్రియేట్ చేశారు. లైట్ వెయిట్లో ఉండే ఫ్యాబ్రిక్, ఫిట్టింగ్ వైజ్ సూపర్ వస్తుందండి. అండ్ ఓన్లీ 1999లో ఉంటుంది.
1999.
మనం ఈ బ్యూటిఫుల్ కలెక్షన్స్ అన్నీ ఇప్పుడు Lasya Textiles narasaraopetలో ఉన్నామండి. వీళ్ళది పిడుగురాళ్ళలో కూడా ఇంకొక బ్రాంచ్ ఉంది. పిడుగురాళ్ళలో దగ్గర ఉండే వాళ్ళు సేమ్ కలెక్షన్స్ అక్కడి నుంచి కూడా కొనుక్కోవచ్చు అండి. అంత దూరం వెళ్ళి కొనలేని వాళ్ళు హ్యాపీగా ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసేసుకోవచ్చు. ఈ డ్రెస్ వచ్చేసి మీకు 1999 రూపీస్లో ఉంది. 1999 minus 10% discount plus మీకు ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నారు. సో ఈ డ్రెస్ వచ్చేసి ఇప్పుడు నేను వేసుకున్న dress అండి.
Yes,
రియల్లీ చాలా చాలా కంఫర్టబుల్గా ఉంది. ప్యూర్ జార్జెట్ ఫ్యాబ్రిక్ కదా, కలర్ కూడా చాలా బాగుంది. ఫొటోస్లో కూడా చాలా చక్కగా వచ్చే కలర్ అండి. అండ్ సూపర్ ఉంది క్వాలిటీ, మీరు చూడొచ్చు. ప్యూర్ జార్జెట్ మీద థ్రెడ్ వర్క్, సీక్వెన్స్ వర్క్, ఇలా ఫిట్టింగ్ అనేది చేసేసుకుని నేనైతే జస్ట్ సైడ్కి కట్టుకున్నానండి. అండ్ ఇక్కడంతా కూడా మనకి ఇదంతా కూడా సీక్వెన్స్ వర్కే, చాలా సన్న సన్న సీక్వెన్స్ వర్క్, మల్టీ షేడెడ్ ఫ్యాబ్రిక్ని యూస్ చేశారు. స్లీవ్స్ మనకి ఇలా బెల్ స్లీవ్స్ ఇచ్చారు. లుక్ వైజ్ చాలా చాలా బాగుంది. నేనైతే ఎల్ సైజ్ తీసుకున్నా, నాకు సరిపోయింది. అండ్ దీని యొక్క ప్రైస్ 2765 minus 10% discount అండి. ఫ్రీ షిప్పింగ్. పెద్ద ఫ్లేర్ తోటి వచ్చింది. మంచి పార్టీ వేర్ డ్రెస్సెస్ అండి, చాలా మంచి party wear dresses. So next వచ్చేసి ఇంకొకటి మనం షిఫాన్ ఫ్యాబ్రిక్లో చూద్దాము.
ash colour,
హ్యాష్ ఇప్పుడు బాగా రన్ అవుతుంది అండ్ లైట్ వెయిట్ ఉంటుందండి. Colour combination really super. ఇదంతా కూడా మనకి ఇలా కర్దానా వర్క్ అంటారు. సో ఆ వర్క్ అనేది బాగా హెవీగా కనిపించింది.
మిర్రర్స్తో కూడా.
మిరర్స్ తోటి స్టోన్స్ కూడా ఇచ్చారు. ఫిట్టింగ్ పర్ఫెక్ట్ వస్తుందండి. ఇది కూడా మనకి అనోరా బ్రాండే. 1980 రూపీస్ అనేది దీని యొక్క ప్రైస్ minus 10% discount. Beautiful లుక్తో వచ్చిందండి. సో మీకు కావాలనుకుంటే ఒక స్క్రీన్ షాట్ ఇచ్చేసేయండి, స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో పంపిస్తారు. ఇంకొకటండి dark purple colour, wine కూడా అనొచ్చు.
Wine purple colour.
ఇదంతా కూడా డిజిటల్ ప్రింట్స్ అండి. ఇక్కడ మనకి కర్దానా వర్క్ చేశారు, బీడ్స్ వర్క్ పెట్టారు.
చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో.
చాలా సాఫ్ట్ ఉంది, అంటే ఫొటోస్లో కూడా అలా షైన్ అయినట్టు వస్తుందండి.
యా,
లాంగ్ మనకి 3/4 స్లీవ్స్. ఇక్కడంతా కూడా లేయర్ స్టైల్ ఇచ్చారు ఇక్కడ వరకు. ఇక్కడ మళ్ళీ డిజిటల్ ప్రింట్స్, ఒక మంచి డిజైనర్ స్టైల్ని క్రియేట్ చేశారు.
ఆల్టర్నేటివ్గా ఇచ్చారు ఇది కూడా.
ఎస్, ఫ్లేర్గా చాలా పెద్ద ఫ్లేర్ వచ్చిందండి ఫ్రంట్ అండ్ బ్యాక్. సో ఇది కూడా అనోరా బ్రాండ్, మనకి 2720 రూపీస్ అనేది దీని యొక్క ప్రైస్, మైనస్ 10% డిస్కౌంట్ ఉంది. వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుందండి. ఈ కలెక్షన్స్ అన్నీ ఇప్పుడు ఒకవేళ సేల్ అయిపోయినా ఎప్పటికప్పుడు కొత్త కలెక్షన్స్ వస్తూనే ఉంటాయి. సో ప్రమీల గారు ఆన్లైన్ టీం అంతా కూడా హ్యాండిల్ చేస్తారు. మీరు వీడియో కాల్లో కూడా మీకు చూపిస్తారండి. వరల్డ్ వైడ్ షిప్పింగ్ ఉంటుంది. సో మనం ఇలాంటి కలెక్షన్స్ని ఒకవేళ ఇంకొంచెం పెద్ద షోరూమ్స్లో, ఇంకా పెద్ద పెద్ద సిటీస్లో కొనాలంటే వాళ్ళ మార్జిన్స్ కొంచెం ఎక్కువ ఉంటాయి because the rents and all. So ఇక్కడ నుంచి కూడా మీరు హ్యాపీగా కొనుక్కోవచ్చండి. అన్నీ కూడా బ్రాండెడ్ కలెక్షన్సే, really super collections. Thank you so much Pramila గారు, చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారు.
Welcome అండి.
సో I hope మా వ్యూవర్స్కి మీరు క్విక్ రెస్పాన్స్ ఇస్తారనుకుంటున్నాను.
ఖచ్చితంగా.
సో వీళ్ళ దగ్గర ఇవే కాదండి, ఆఫీస్ వేర్ కుర్తీస్ ఉంటాయి, శారీస్ ఉంటాయి. శారీస్లో కూడా మనకి నార్మల్ రేంజ్ నుంచి 30,000 రూపీస్ పట్టు చీరల వరకు అన్ని రకాల కలెక్షన్స్ ఉంటాయి. దగ్గరలో ఉండే వాళ్ళు డెఫినెట్గా ఇక్కడికి విజిట్ చేయొచ్చండి. ఒకవేళ narasaraopeta దూరం అవుతుంది, మనకి పిడుగురాళ్ళ దగ్గర అనుకుంటే పిడుగురాళ్ళకు కూడా వెళ్ళి షాపింగ్ చేసుకోవచ్చు. ఆ స్టోర్ యొక్క అడ్రస్, గూగుల్ మ్యాప్ లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇచ్చాను. సో కొనుక్కున్నాక డెఫినెట్గా మీరు సాటిస్ఫై అవుతారండి. వచ్చాక ప్రోడక్ట్స్ ఎలా ఉన్నాయి ఏంటనేది కామెంట్ చేయండి. సో that ఇంకొంతమందికి మీ రివ్యూస్ అన్నీ కూడా హెల్ప్ఫుల్గా ఉంటాయి. Thank you so much for watching. Happy shopping friends. Thank you అండి.